అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు 25/1/2025. ముందుగా thank you అండి అందరికీ. ఎందుకంటే డిఎస్సి వరకు ఇలాగే చేయండి మేడం, తప్పకుండా మేము అందరం చూస్తున్నామని చెప్తున్నారు. Thank you madam అండి, thank you అందరికీ, మేడమ్స్కి సార్స్కి అందరికీ thank you, thank you so much. తప్పకుండా డిఎస్సి వరకు చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. మీరు కొంచెం లైక్ చేయాలి అంతే, ఓకేనా? తర్వాత ఇంకొకరు కామెంట్స్ రాశారండి. నేను అందరి కామెంట్స్ చూస్తూనే ఉన్నాను, దానికి అనుకూలంగానే చేస్తున్నాను. అండ్ మార్కులు పెరుగుతాయా మేడం అని అడిగారు. మార్కులు పెరుగుతాయి పెరిగాయి అనేది మనకు మొత్తం ఈ ప్రాసెస్ ఇప్పుడున్న రెస్పాన్స్ షీట్ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత తెలుస్తుంది. ఇంకా అందరు అబ్జెక్షన్స్ ఇచ్చారంటే దానికి క్లారిటీ కూడా ఇవ్వాలి కదా. ఆ క్వశ్చన్ నేను రాసిన ఇది కరెక్టే అంటే అది తప్పు అని అన్నప్పుడు అన్ని వీడియోస్ కూడా చూస్తున్నాను నేను. వాటిలో అన్నిట్లలో కూడా అంటే దానికి క్లారిటీ ఇవ్వాలి కదా, ఈ ఆన్సర్కి ఇది అని. మనకు బుక్లో కరెక్ట్గా దొరికినప్పుడే దాని గురించి చెప్పగలుగుతాం. ఓకే, పెరగొచ్చు పెరగకపోవచ్చు, దాని గురించి టెన్షన్ తీసుకోకండి. ఓకే, ఇక ముందుగా ఇవన్నీ ఇవే ఇచ్చిండు సెల్ ఫోన్లు అట కొను అందరు, ఓకేనా? ఇక ఇది ఎట్లా వచ్చిందో అట్లనే పోదాం. మళ్ళీ లాస్ట్కి అనేసరికి పేపర్ మొత్తం ఇట్లా అయిపోతుంది. ఓకే, రాత్రి 7 నుంచి స్టార్ట్ స్పోర్ట్లో చెన్నైలోను ఇచ్చిందేస్తారా. ఇంగ్లాండ్లో భారత్ రెండో T20 నేడు తుది జట్టులోకి షమి. ఓకే, తర్వాత ఏముందో చూద్దాం. ఇక్కడ జీవాంజీ దీప్తికి సత్కారం. అగో పారాలింపిక్స్ రజత పతక విజేత అర్జున అవార్డు గ్రహీత జీవాంజీ దీప్తికి ఏపీఎస్ఆర్ఎం యూనివర్సిటీ శుక్రవారం సత్కరించింది. గత ఏడాది పారిస్ పారాలింపిక్స్లో రజతం గెలిచినందుకు రూ. 25 లక్షలు, ఇటీవల అర్జున అవార్డు సాధించినందుకు 15 లక్షలు చొప్పున మొత్తం 40 లక్షల నగదు ప్రోత్సాహాన్ని ఆమెకు అందించింది. ఈ సందర్భంగా ఈనాడు లక్ష్య అథ్లెట్ దీప్తి మాట్లాడుతూ పేద కుటుంబంలో పుట్టిన తనకు ఏపీఎస్ఆర్ఎం వర్సిటీ వద్ద విద్యాపరంగా ఆర్థికంగా సహకారం అందించటం సంతోషంగా ఉందన్నారు. అనంతరం వర్సిటీలో జరిగే జాతీయ క్రీడా పోటీల పోస్టర్ను దీప్తి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో varsity VC Manoj Kumar Arora, sports director Anup Singh Suryavanshi, IIT Madras professor doctor Shivaprasad, varsity registrar Prem Kumar తదితరులు పాల్గొన్నారు. ఓకే, స్వరూప్పై వేటు. మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, కానీ ఒక్కసారి విన్నట్టే విన్నట్టు ఉంటుంది. దీప్తికి చెక్కు అందిస్తున్న ఏపీఎస్ఆర్ఎం వర్సిటీ రిజిస్టర్ ప్రేమ్ కుమార్ తదితరులు. గాయమై శత్రువయింది, గాయమే శత్రువయింది. సెమీస్ మధ్యలోనే జకోవిచ్ అవుట్, ఫైనల్లో Zverev, Sinner. Australian Open. Okay, ఇవన్నీ ఎందుకు చెప్పిస్తున్నానంటే ఇంకొకటి విషయం, మీరు ముందుగానండి ఇగో పేపర్లో వచ్చినాయి, పేపర్లో వచ్చినాయి కూడా, టీవీలలో వచ్చినాయి, పేపర్లో వచ్చినాయి, సోషల్ మీడియాలో వచ్చినాయి, యూట్యూబ్లో ఇవన్నీ వచ్చినాయి. దాన్ని టెన్షన్ పడకండి. ఎవ్వరు అథారిటికల్గా ఏదైనా ప్రభుత్వం జారీ చేస్తేనే అది నిజం. ఏదైనా ఇప్పుడు ఇన్ని సీట్లు ఉన్నాయి, అన్ని సీట్లు ఉన్నాయి, డిఎస్సి ఎప్పుడు, టెట్లో మార్కులు పెరుగుతాయా, మీరు ఎప్పుడు చదవాలి, అవన్నీ ఇంకేం చెప్పనే చెప్పలేదు. ఇట్లా ప్రామాణికమున్న ఇన్ఫర్మేషన్ తోటే ముందుకెళ్ళాలి. అండ్ జాబ్ క్యాలెండర్ ప్రకారమే వెళ్ళొచ్చు, అటు ఇటుగా వెళ్ళొచ్చు అని చెప్తున్నాను నేను ముందు నుంచే. మీరు దానిపైన ఫోకస్ చేయకండి. పేపర్ ఎందుకోసం చదవాలంటే అందులో వచ్చిన జనరల్ జీకే కానీ currentaffairs కానీ, ఇప్పుడు రేషన్ కార్డు నడుస్తుంది కదా, రేషన్ కార్డులో అవో ఇవో ఏంటివో నడుస్తున్నాయి కదా, డబుల్ బెడ్రూమ్లో ఏమేమో. సో దాని గురించి దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి తప్ప ఇప్పుడు మీరు ఇక ఇవన్నీ మన వార్తా పేపర్లో కూడా వచ్చింది కదా, డిఎస్సి ఎవరు డిసైడ్ చేస్తున్నారు, డిఎస్సిలో ఇన్ని పోస్టులు ఉన్నాయి, ప్రమోషన్స్ ఇస్తారు అని ఎవరు డిసైడ్ చేస్తున్నారు? ఇప్పుడు అథారిటీగా రాలేదు కాబట్టి ఎవరు డిసైడ్ చేస్తలేరు, ఎక్స్పీరియన్స్ కొద్దిగా డిసైడ్ చేస్తున్నారు కావచ్చు, కానీ చెయ్యొచ్చు. కానీ దాన్ని ఫోకస్ చేసి అనవసరంగా ఆ సబ్జెక్టు మీద ఫోకస్ లేకుండా పోతుంది అంతే. ఇప్పుడు మనము ఇవన్నీ చేసే టైంలో, ఇవన్నీ సోషల్ మీడియా మీద మనం ఫోకస్ చేసే టైంలో ఎవరో ఒకరు చదువుతుంటారు, వాళ్ళు తీసుకుపోతారు మరి జాబ్. సో మీకు ఎప్పుడు వస్తుంది, లాస్ట్ డేట్లు ఏంటి, ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు మీకు ఇస్తాడు కదా, పేపర్లు ఇస్తున్నాడు కదా, రోజు పేపర్ చదవండి. అందుకే పేపర్ ఒక్కటి చదవండి, పేపర్ ఒక్కటి చదవండి. మీకు అవసరమైన యూట్యూబ్ నుంచి మీకు అవసరమైన వీడియోస్ తీసి సిలబస్ ప్రకారమా లేకపోతే జీకే ప్రకారమా దేని ప్రకారమా అవి తీసి చూడండి తప్ప మీకు ఇవి అస్సలే చూడకండి. అవి ఏంటి ఏమంటారు దాన్ని, ఇక డిఎస్సిలో గిన్ని పోస్టులు వచ్చినాయి, గని పోస్టులు ఉంటాయి, ఇక ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు, ఎవరికి తెలిసి ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు అనేది ఎవరికి తెలియదు. తెలిసినా ఇప్పుడు ఏమున్నది మనకు, టెట్ అయిపోయింది, టెట్ అయిపోయింది. మన కాన్సెప్ట్ ఏంది ఇప్పుడు, మన టార్గెట్ ఏంది, డిఎస్సి అంతే. ఇక టెట్ అయిపోయింది, టెట్ అయిపోయింది కాబట్టి మన డిఎస్సి ఇప్పుడు వేరే ఎగ్జామ్స్ లేవు. మళ్ళా అస్సలే మీరు పక్కకు పెట్టొద్దు ఇవన్నీ చూసుకుంటా. ఇప్పుడు వస్తుందో రాదో, ఎస్టీ అది అయిపోయిందో, ఎస్సీ అయిపోయి ఎస్సీది నివేదిక అయిపోయిందో, ఎస్టీది అయిపోయిందో, ఇవన్నీ అనవసరం. ఇక మీకు ఏం కావాలి ఇప్పుడు, మనకు టెట్ అయిపోయింది, టెట్లో మార్క్స్ తక్కువ వస్తున్నాయా లేదా. నిన్న నేను ఒక వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి దానికి.
టెట్ అయిపోయింది, దాంట్లో ఎన్ని మార్కులు ఉన్నాయి అది ఆలోచించి మన చేతులు లేదు, అది వదిలేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది? డిఎస్సి. డిఎస్సి తర్వాత గ్రూప్స్ కూడా వేస్తాడు. గ్రూప్ 1, 2, 3, 4, 4కి అయితే వేసే అవకాశం ఉందని పేపర్లలో ఇస్తున్నాడు, సోషల్ మీడియాలో ఇస్తున్నాడు. ఆయన దీని తర్వాత వేస్తాడని జాబ్ క్యాలెండర్లో కూడా ఇచ్చిండు. సో దీని తర్వాత ఏమున్నది? ఇప్పుడు టెట్ ఉన్నది. ఇప్పుడు 2 నెలలు ఉందా, మంచి టైం ఉన్నది మనకు. 2 నెలలు ఉందో 1 నెల ఉందో ఖచ్చితంగా డిఎస్సి చదవండి. ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దు. డిఎస్సి దేనికి ఒక దానికి ప్రిపేర్ అయితే ఏదో ఒకటి వస్తుంది. అది కూడా ఎంత ప్రామాణికంగానే ప్రిపేర్ కావాలి, క్వాలిటీగా ప్రిపేర్ కావాలి. గట్ల మీద మీద చూసుకుంటా ఒక్కరు రాదట, ఓ ఇంకా 2 నెలలనట, అయ్యో పోస్టులే లేవట, ఇవన్నీ పెట్టుకుంటే చదువుడు వేస్ట్, పోస్టులు వేస్ట్, తక్కువ మార్కులు ఉంటే ఎట్లా సాధించాలి అని మీరు తమ్నేల్స్ చూసి మోసపోవద్దు. ఈవెన్ ఎవరిదైనా సరే, ఈవెన్ అందరు ఎవరిదైనా సరే వేస్ట్గా అనిపిస్తే నా వీడియోస్ కూడా చూడొద్దు. అంతే కదా. ఇప్పుడు మనకు సిలబస్కు సంబంధించింది కాకపోయినా అక్కడ ప్రభుత్వం ఏది ఇస్తనే లేదు, ఇవి వీళ్ళే అన్నీ క్రియేట్ చేసుకుంటా ఇంకా 2 నెలలు గ్యాబు, పోస్టులే లేవు, ఈ జిల్లాలో పోస్టులే లేవంటే ఆ జిల్లాలో చదువుతారా? అది ఎట్లా మారుతుందో, ఎన్ని పోస్టులు వస్తాయో, ఎవరు వస్తాయో. ప్లీజ్ దయచేసి my humble request అండి, నేను మీకు ప్రార్థిస్తున్నా, మీకు అస్సలే అంతే ఇక ఏం చేయొద్దు. టెట్ పాస్ అయినరు, 75 మార్కులతోటి పాస్ అయినరు టెట్, అంతే. ఇక మీరు ఏం చేయాలి, టెక్స్ట్ బుక్లు పెట్టుకొని అన్ని కోడ్లతోటే అని కాకుండా, అన్ని బైహార్డ్ సిస్టమ్ అని కాకుండా, అన్ని థియరీ సిస్టమ్ అని కాకుండా మీకు అవైలబుల్గా అంతేగా టెట్ పాస్ అయ్యారు, అన్ని అకాడమిక్ బుక్స్ పక్కకు పెట్టుకొని ఏ సబ్జెక్టు వాళ్ళు వాళ్ళు ఒక పేపర్ 1 వాళ్ళు అయితే అన్ని సబ్జెక్టులు పెట్టుకొని ఇక అన్ని చదువుకుంటూ కూర్చోరు. మీకు నచ్చిన సిరీస్ తీసుకొని, ఈ నచ్చిన సిరీస్ తీసుకున్నా సరే మీరు అకాడమిక్ బుక్స్ చదవలసిందే, అది రాకపోతే జాబ్ రాదు. ప్రాక్టీస్ బిట్స్ ఇక రోజు ఆ పేపర్లల్లో ఆన్లైన్లో ఎక్కడెక్కడైనా షైన్ ఇండియా కానీ అవి చూసుకుంటే వెళ్ళండి, ఓకేనా? దయచేసి ప్లీజ్. నిన్న వార్తా పేపర్లో వచ్చింది అని కూడా చెప్పారు, ఏంటిది ఆ డిఎస్సి వాడుతుందా లేదా అని. ఎవరు అథారిటీగా ఇవ్వలేదు కదా అండి, నేను చూస్తూనే ఉన్నాను. అంటే ప్రామాణిక పేపర్ అని చెప్పట్లేదు నేను, అన్నీ ఏదంటే అది వచ్చే వార్తలు కూడా నమ్మకండి. అథారిటీగా వస్తే మీకు పెద్ద పేపర్లలో అన్నీ ఇస్తాడు అథారిటికల్గా, ఇట్లా వచ్చింది, ఇది వచ్చింది, ఇట్లా పోయింది అని. ఆ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఆ జిల్లాలో లేవు అనేది మర్చిపోండి. ఫోకస్ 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 అంతే. దీని తర్వాత మస్తు ఉన్నాయి జాబులు, దీని తర్వాత ఉన్నాయి జాబులు, గురుకులాలు వేస్తాడు ఖచ్చితంగా, జాబ్ క్యాలెండర్గానే ముందుకు పోతాడు ప్రభుత్వం. కాకపోతే ఒక నెల ఇటో ఒక నెల అటో, ఇంకా ఎక్కువ దొరికితే మనకే ఎక్కువ టైం కదా. ఫోకస్ ఇక అస్సలు పక్కకు జరగనే జరగొద్దు, ప్లీజ్ దయచేసి పక్కకు జరగొద్దు. ఇప్పుడు మనం అన్నీ వేరే వేరే చేసే టైంలో వాళ్ళందరూ చదువుకునే ఉన్నారు, దానికి ఎందుకంటే టెన్షన్. 75 మార్కులు వచ్చినాయి టెట్టులో, కథం, బుక్కులు పక్కకు పెట్టుకోవాలి, చదువుతూనే ఉండాలి. దీని కాకపోతే దేనికి, దేనికి కాకపోతే దేనికి, ప్రతి దానికి విద్య ఏడ తప్పు పోదు. మనం చదివిన సబ్జెక్టు ఎక్కడికి రాదు. నేను నిజంగా చెప్తున్నా, ఇది బల్ల గుద్ది చెప్తున్నా. మనం చదివిన చదువు లాస్ట్కు మనకు రేపు హోమ్ ట్యూషన్ చెప్పుకోవడానికి కూడా పనికి వస్తుంది. సబ్జెక్ట్ వస్తుంది కదా, కంటెంట్ కాన్సెప్ట్ తోటి చదవండి.
గుడ్డిగా చదవద్దు, ఇది ఒక్కటే ఇక ప్లీజ్. ఇక మీకు ఇవి న్యూస్ పేపర్లో, ఎందుకంటే ఈరోజు అయిపోయింది చెప్తున్నా నేను. అన్ని పేపర్స్ చూసి పాపము ఫోన్లే ఫోన్లు. అవో ఈ జిల్లాలో పోస్టులు ఉన్నాయా, పోస్టులు ఉన్నాయా అని మా ఫ్రెండ్స్, పోస్టులే లేవట నేను చదవన్నా నిన్నటి నుంచి పోస్టులే లేవట కదనే చదవన్నా అంటే, పోస్టులు లేవని నీకు తెలుసా నాకు తెలుసా? ఎట్లేస్తుందో ప్రభుత్వం? 5,000 అని ఫీజులు కడుతుంది, మళ్ళీ 12,000కు వచ్చే ఎట్లొస్తుందో తెలియదు కదా అస్సలు. ఓకే, దయచేసి ఇక జర టైం అంతా వేస్ట్ అయింది. అయినా సరే దయచేసి మీరు చదువు మీద ఫోకస్ ఇవ్వండి. దేనికైనా వస్తుంది చదువు, చదువు దేనికైనా వస్తుంది. దీని తర్వాత మస్తున్నాయి, గురుకులా వస్తుంది, గురుకులాలు వస్తాయి, మళ్ళీ మోడల్స్ స్కూల్స్ వస్తాయి. రెడీ ఫర్ the DSC దేనికో ఉండాలి. ఓకే, 300% పెరిగిన లారస్ ల్యాబ్ లాభం. బంగారం 10 గ్రాములు 83,000 వేసుకుంటారా మరి? 83,000 సతాయించకూరి బంగారం తెమ్మని ఆడోళ్ళు, ఏం అవసరం లేదు. మనమే బంగారం. <laughs> మనమే 60 కిలోలు ఉంటే 60 కిలోల బంగారం, 70 కిలోలు ఉంటే 70 కిలోలు, ఏదో ఇంత చిన్న చైన్ ఉంటే చాలు, అంతేనా? ఏ మేడం గట్ల మాట్లాడతాం అంటారా? మరి ఎందుకండి బంగారం అంత 83,000 పెట్టుకొని అంత? ఓ కొన్నవి మస్తు దొరుకుతాయి. అన్ని బంగారం లోపల పెడతారు, కొన్నయే వేసుకోబడుతుంది మళ్ళీ ఆ మాల ఈ మూల ముత్యపు మాల పొగడము అది అనుకుంటా. అవునా కదా నేను చెప్పింది? <laughs> ఒకే రోజు 5 లక్షల కోట్ల నష్టం అట. చూసిరా ఎట్లా? ఇండిగో లాభాలపై రూపాయి వేటు. రాత్రికొచ్చి బుక్, రాత్రికొచ్చి చదవాలి. నేను పాయింట్స్ చెప్తున్నా, అందుకే ఎక్కడైనా ఇంపార్టెంట్ ఉంటే మొత్తం చదువుతున్నా. ఓకే, 400 కోట్లతో pure EV plant, Tata electronics చేతికి పెగాట్రాన్ టెక్నాలజీ ఇండియా. మనము మస్తు సార్లు జీకేలో మనము ఇది ఎప్పుడు చూడనే చూడలే అంటాం, కానీ చిన్న చిన్న ఉంటాయి, అవి కూడా ఇస్తాడు కదా. హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కు స్పైస్ జెట్ విమానం అట. కోడిగుడ్లు ధర ఎంతనో తింటారా మరి? కోడిగుడ్లు తినాలి, ఉడకబెట్టి తినాలి, ఆమ్లెట్లు వేసి నాశనం చేయొద్దు. బాగా నూనె పోసి ఆమ్లెట్లు వేస్తే, కానీ ఉడకబెట్టిన దాంట్లో టేస్ట్ ఉండదు. <laughs> ఆమ్లెట్ మంచిది, నాకు కూడా ఆమ్లెటే ఇష్టం, కానీ మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ ఉడకబెట్టి ఇవ్వమని చెప్తా. ఫార్మా ఎంఎస్ఈలకు రుణాలు. విపణిలోకి ఒప్పో రెనో 13 5G. ఇక మళ్ళా హెడ్డింగ్లు ఇక మస్తు వస్తున్నాయి. సొంత వైద్యం గుండెకు చేటు. జర ఆలోచించుకోవాలి. ఇక ఇది చదువు అన్న మరి కొంచెం చూడండి. యా, ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది ఉంటేనే చదువుతాం. 40-50 ఏళ్ల లోపున్న ఒక సినిమా హీరోనే, రాజకీయ నాయకుడో, క్రీడాకారుడో హఠాత్తుగా గుండెపోటుతో మరణించారని తెలియజేయగానే అరే గింత చిన్న వయసులో చనిపోయారే అని ఆవేదన చెందుతాం. అదే మన స్నేహితులైతే ఆందోళన చెందుతాం. ఇప్పుడు చాలామంది అదే పరిస్థితుల్లోని తమకు అన్వయించుకొని ఒత్తిడిని పెంచుకుంటున్నారు. టెస్టుల కోసం ఆసుపత్రుల బాట పడుతున్నారు. కొందరు నేరుగా డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్ళిపోతున్నారు. వీరిలో సిటీ యాంజియోగ్రామ్, చెయ్యాలని కోరుతున్న వారి సంఖ్య గణనీయంగా ఉంటోంది. అప్రమత్తత పేరుతో ఇలా చెయ్యడం వల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువని నిపుణులు చెబుతున్నారు. అసలు గుండె పరీక్షలు ఎప్పుడు అవసరం? సిటీ యాంజియోగ్రామ్ ఎవరు చేయించుకోవాలి? దయచేసి రోజు కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేయండి, అర్ధగంట. చదువు రాత్రికి తిన్నాక కూడా కొంచెం వాకింగ్ చేయాలి. మేలిమి బంగారం 10 గ్రాములు 83,000. ఇప్పుడే ఇచ్చిండు, మళ్ళీ ఇచ్చిండు చూడు. గుండెపోటు అన్నీ అన్నీ తినొద్దు, ఎప్పుడో ఒక్కసారి తినాలి. అడమని అన్ని హోటల్లో అవి ఇవి ఏం తినొద్దు, ఎప్పుడో ఒక్కసారి తినాలి, రోజు తినొద్దండి అవి. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సాయం చెయ్యొద్దు. ఈ ప్రాజెక్టుతో తెలంగాణ హక్కులపై ప్రతికూల ప్రభావం. పురపాలికల అభివృద్ధికి సహకరించండి. హైదరాబాద్ అభివృద్ధికి 55,000 కోట్లు, మెట్రో నిర్మాణానికి 24,000 కోట్లు అవసరం. ఈ అవసరమో అవసరం. మూసీ అభివృద్ధికి చేయూత అందించాలండి. ఇగో వీళ్ళెవరు? కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు జ్ఞాపిక అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి పొంగులేటి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఉప ముఖ్యమంత్రి ఎవరు? భట్టి విక్రమార్క. ఇగో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మక్క మక్క విక్రమార్కుడు అని చెప్పుకోవాలి. అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిందే, పీడ పోయింది అనుకుంటారు పాపం. ఇలా ఏమైందంటే పాపం మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా నష్టపోతారు, పెద్దోళ్ళకి మంచిగానే అవుతుంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్కు ఘన స్వాగతం. ముగిసిన సీఎం దావోస్ పర్యటన. నేడు మంత్రితో సీఎం సమావేశం. గోదావరి తుంగభద్ర జలాలను ఏపీ తరలించుకోపోతుంది. నిమ్మకు నీరెత్తినట్లుగా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం. హరీష్ రావు ధ్వజం. గోదావరి బనకచర్ల డిపిఆర్ అందలేదు, కేంద్ర జలసంఘం నుంచి వస్తే పరిశీలిస్తాం. గోదావరి నది యాజమాన్య బోర్డు. మూత్ర నమూనాలను తీసుకోకుండానే పరీక్ష. ఇంకేందా? కృత్రిమ మేధతో సాఫ్ట్వేర్ రూపకల్పన. హైదరాబాద్ కేంద్రీయ వర్సిటీ అంకుర సంస్థ ఘనత. 2024లో ప్రపంచ తొలి 200 వినూత్న ఆవిష్కరణలో స్థానం. రాజకీయాలకు Vijayasai Reddy good bye. Kidney racket case రంగంలోకి సిఐడి. మంచు పొగ కొండలు. నిర్మాణంలో నాణ్యత ఉంటే మేడిగడ్డ ఎందుకు కూలుతుంది? పిఆర్టీయు యూటీఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థులకు రెండు ఉపాధ్యాయ సంఘాల మద్దతు. ఇవన్నీ ఎందుకు చదువుతున్నానంటే కొంచెం పేపర్ చదువుతా కదా మీరు, నైట్ వచ్చేసరికి కూడా ఎంత ఇంపార్టెంట్ ఉన్నాయని చదవాలండి. ఇగో 60 మందికి ఐదుగురు మిగిలారు. ఇగో చెప్తున్నారు ఐదుగురు కూర్చొని.
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధి కోత్వాల్గూడ సిఆర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల 60 మంది విద్యార్థులతో కలకలలాడేది. చుట్టూ ఏర్పాటైన క్రిషర్ ప్లాంట్లు, రెడీ మిక్స్ కాంక్రీట్ తయారీ కేంద్రాలు వెదజల్లుతున్న దుమ్ము, రనగోన ధ్వంసం వల్ల ఎగిట్ల తరగతులన్నీ ఒకే గదిలో. వైద్య విద్య సంచాలకునిగా డాక్టర్ నరేంద్ర కుమార్. ఏం లేదు దాంట్లో ఇంపార్టెంట్. యూజీసీ ముసాయిదాకు అసెంబ్లీ, పదవి విరమణ ప్రయోజనాలు హైకోర్టు. వారంలో పీసీసీ నూతన కార్యవర్గం. అధికారాన్ని, స్వేచ్ఛను దుర్వినియోగం చేయొద్దు సీతక్క. 50,000 మంది ఇంటర్ విద్యార్థులకు హైకోర్టులో ఊరట. ఎందుకు? ఆలస్య రుసుము లేకుండా ఫీజు చెల్లింపునకు అనుమతించాలని బోర్డుకు ఆదేశం ఇచ్చింది. గణతంత్ర దినోత్సవ పరేడ్కు 138 మంది ప్రత్యేక ఆహ్వానితులు. ఇగో చూసిరా చలి చలి. కేపీహెచ్బీవీలో 12 ప్లాట్ల విక్రయం. ఇగో 20.61 కోట్ల ఆదాయం. ఇగో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులోకి వెళ్ళి ఇగో ఇది very very important. Screen shot తీసుకోండి, తప్పేం లేదు. ప్లీజ్ దయచేసి స్క్రీన్ షాట్ తీసుకోండి చూసేటప్పుడు. గంగాజల భద్రత అల్లుడి బాధ్యత. ఓకే, ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ కొలువైన ఆదివాసుల ఆరాధ్య దైవం నాగోబా దేవుడికి జాతర సందర్భంగా గంగాజలంతో అభిషేకం చెయ్యడం ఆనవాయితీ. ఓకే, ఏ జలంతో చేస్తారు? ఇదిగోండి, నాగోబా దేవుడికి జాతర సందర్భంగా గంగాజలంతో అభిషేకం చేయడం ఆనవాయితీ. ఈ నెల 28న జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో గోదావరిలోని గంగాజలాన్ని తీసుకురావడానికి మొస్రం వంశస్థులు 10వ తేదీన మంచిర్యాల జిల్లా జిన్నారానికి వెళ్ళి శుక్రవారం ఇంద్రవెల్లికి చేరుకున్నారు. గంగాజలాన్ని తీసుకొచ్చిన కలశాన్ని నేలపై పెట్టకుండా మహాపూజలు అయ్యే వరకు చెట్టుపై ఉంచుతారు. మోస్రం వంశస్థులు మెస్రం వంశస్థులు అల్లుడే దీన్ని భద్రపరుస్తుంటాడు. ఇంద్రవెల్లిలో ఇంద్రాయి దేవత ఆలయ సమీపంలోని మర్రి చెట్టుపై గంగాజల కలశాన్ని మెస్రం వంశస్థుల అల్లుడు దేవురావు భద్రపరుస్తున్న చిత్రం ఇది. చూరా ఎన్ని రావచ్చు ఇది. నాగోబా దేవుడు జాతర సందర్భంగా గంగాజలం దేంతో అభిషేకం చేస్తారు? గంగాజలంతో. ఎలా 28న ప్రారంభమవుతుంది. ఓకే, ఏ వంశస్థులు? మెస్రం వంశస్థులు.
అల్లుడట. ఇంకా ఇక మనకు బుక్లలో మస్తు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఓకే, 650 అభ్యర్థులతో ఏపీ జాబితా వెల్లడి. నాలుగో రోజు సినీ ప్రముఖుల ఇళ్లల్లో IT తనిఖీలు. మళ్ళీ ఏమైనా దొరికినాయా? 5న టెట్ ఫలితాల విడుదల. ఇటీవల ముగిసిన టెట్ పరీక్షల ఫలితాలను వచ్చే నెల 5న విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. కాగా శుక్రవారం టెట్ ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లు విడుదల చేసింది. ఈ నెల 25 నుంచి 27 వరకు తేదీ సాయంత్రం 5 గంటల వరకు అభ్యంతరాల స్వీకరణ ఉంటుందని పేర్కొన్నది. ఇక గింతే, ఇక ఇదే ఇన్ఫర్మేషన్. ఇక డిఎస్సి కోసం చదువుర్రు మీరు, ఇంకేం లేదు. ఇంకేంది 27 కదా, ఇవాళ 25, 26, 27 వరకు ఇంకా 2 రోజులు ఉన్నది. అది అయిపోయేదాకా ఇక మళ్ళీ ఎప్పుడు ఇస్తాడు? 5న టెట్ ఫలితాలు. ఇక కథం. 70 వచ్చినా 70 వచ్చి అంటాను. ఎవరికి ఎన్ని వచ్చినాయి? 90 వచ్చి, 60 వచ్చి, 75 వచ్చిన క్వాలిఫై అయిన వాళ్ళు డిఎస్సి చదవాలి, వేరే పని ఏం లేదు. వేరే ఏం చదువుతారు ఇప్పుడు? మరి ఇక టెన్షన్ ఎందుకు? అంత కంటెంట్ మంచిగా కంప్లీట్ చేయగా. నిర్మాణంలో నాణ్యత ఉంటే మేడిగడ్డ ఎందుకు కుంగింది? ఇప్పుడే ఇచ్చింది అది. ప్రాణాంతక శబ్దాలు, ఈ ధ్వని అండి. డీజేలతో కూడా రోజు ప్రాణాలు పోతున్నాయి. దయచేసి చూడండి, ఏదైనా ఫంక్షన్స్ అయినా ఎక్కడైనా ఉన్న కొంచెం బీపీలు షుగర్లు ఉన్నాయి ఇప్పుడు కాబట్టి ఆ డీజేలు పెద్దగా పెట్టకూరి. ఓకే, వినోదం అనేది ప్రాణాన్ని హరి చేసేది ఉండొద్దు. ఉజ్వల భవితకు హరిత ఇంధనం. కనపడని సంఖ్యలు చదువురు, కనపడని సంఖ్యలు. నా గొంతు చిన్నగా ఉంది, వినిపించడం లేదని ఫిర్యాదు చేసేవారు. అందులో వింతేముంది? నాలాంటి మహిళలకు మాట్లాడే అవకాశం ఎప్పుడిచ్చారు కనుక అలవాటుగా ధాటిగా మాట్లాడడానికి. రమాబాయి రనడే తొలితరం మహిళా హక్కుల ఉద్యమకారిణి. హక్కు కోసం కొట్లాడే వాళ్లకు అంత చింపేస్తారు ఎక్కడైనా సరే, దీంట్లో అయినా సరే. మందు గతి కానవే చిలక, కానవే చిలక. సమైక్యత వైవిధ్యాలే ప్రధానం మోదీ. వృషణాల్లో ఆక్సిజన్ తగ్గుదల వల్ల వంధ్యత్వం. ఆయుధ కర్మాగారంలో పేలుడు, ఆయుధ కర్మాగారంలో సహాయక చర్యలు. వక్ఫ్ సవరణ బిల్లు ప్యానెల్ నుంచి 10 మంది విపక్ష సభ్యుల సస్పెన్షన్. దళితుల చుట్టూ ఢిల్లీ రాజకీయం.
పాల్ఘర్ బీచ్లో యువతిపై ఆటో డ్రైవర్ రాక్షస కృత్యం. ఎన్ని రోజులైనా కథ. సన్యాసిగా మమత కులకర్ణి. ఏమంటారు? అంత అయిపోయింది, ఇప్పుడు ఏమైతే ఏందంటారా? అక్రమ వలసదారులపై ఉక్కుపాదం. అమెరికా 538 మంది అరెస్టు. అమెరికా అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ వచ్చి రాగానే నేరస్తులైన అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపారు. ఏమో ఆగం ఆగం చేస్తాడు అంకులు. ఖో అంటే విజయం, ఖో అంటే ప్రపంచం, ఖో అంటే విజయం, ఖో అంటే ప్రపంచ కప్. ఏడే చదువుదాం. ప్రపంచ కప్ విజేత జట్టులో సభ్యుడిగా ఇప్పుడు మంచి పేరు ప్రోత్సాహకాలు అందుకుంటున్నా కానీ కెరియర్ తొలినాళ్లలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న ఓసారి ఆంధ్ర జట్టు తరపున జాతీయ పోటీల్లో పాల్గొనేందుకు రైల్లో జనరల్ బోగిలో బాత్రూం పక్కన కూర్చొని 35 గంటలు ప్రయాణించిన అనుభవం ఉంది. మొదట్లో వేరే రాష్ట్రాల్లో పోటీలకు వెళ్తున్నప్పుడు సరైన కిట్లు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అలా కాదు, ప్రతిభ ఉన్న వాళ్లకు మంచి అవకాశాలు, సదుపాయాలు దక్కుతున్నాయి. ఆటలు ఇగో ఆటలు ఆటలు కూడు పెడతాయా, కొలువులిస్తాయా? బుద్ధిగా చదువుకొని ఉద్యోగం చేసుకో. ఖోఖో ఆడతానన్నప్పుడు ఇలాంటి మాటలు చాలానే విన్నాడు పోతిరెడ్డి శివారెడ్డి. అయినా వెనక్కి తగ్గలేదు. ఆటపై మనసును పెట్టాడు. ఆటలోనే ఎదగాలని పట్టుదలగా ప్రయత్నించాడు. చివరికి తన లక్ష్యంపైన ప్రపంచ కప్ ముద్దాడిన జట్టులో సభ్యుడవ్వడమే కాదు, బెస్ట్ ఆటగార్గా నిలిచాడు. శివారెడ్డిది ప్రకాశం జిల్లా. ఈయన వ్యవసాయ కుటుంబం. ఇగో శివారెడ్డి, పోతిరెడ్డి శివారెడ్డి గుర్తుపెట్టుకోరి. ఈయన రెండు కొక్కో కో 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 ఉంది కాబట్టి శివారెడ్డి కో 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 రెండు రెండు అక్షరాలు ఖోఖో ఉన్నాయి కాబట్టి పోతి శివ, పోతిరెడ్డి శివారెడ్డి, పోతి శివ ఖోఖో, ఖోఖో పోతి శివ అని గుర్తుపెట్టుకోరు ఏండు. ఓకే, ఇవన్నీ మొత్తం చదువురు ఇక. ఉషా లాంటి అమ్మాయే కావాలి. అమెరికా ఉపాధ్యక్షుడిగా జేడీ వాన్స్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే అర్ధాంగి ఉషా చిలుకూరి ఆయనను కన్నార్పకుండా చూడడం గమనించారా? ఆ ఆరాధన భావనానికి వాన్స్ ఫిదా అయ్యారో లేదో కానీ భర్త విజయానికి పొంగిపోయే ఇలాంటి భార్య ఉండడం ఎంతటి అదృష్టమో అని అంతర్జాలంలో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఎందుకు ఉండదండి పాపం, అందరూ భర్త చేస్తుంటే భార్య గిట్లా నవ్వదా? <laughs> ఆమె నవ్వుతుందా? అందరు నవ్వుతారు. నవ్వరా అందరూ? అందరికీ హ్యాపీగా ఉండదా? అవార్డులు తీసుకుంటే ఎప్పుడు చీరలు ఆ ఫేర్ అండ్ లవ్లీ తీసుకురమ్మనే చెప్తుందా? అట్లా అనొద్దు. ఉషా లాంటి అమ్మాయే కావాలి. చూసిరా, ఆమె పొంగిపోతుందట. ఎవరైనా పొంగుతారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే, కాదా? మీరు చెప్పుర్రి. హార్డ్వర్డ్లో హ్యాపీగా, హార్డ్వర్డ్లో హ్యాపీగా ఎంత సంపాదించామన్నది కాదన్నయ్య, ఎంత సంతోషంగా ఉన్నామన్నదే పాయింట్ కదా. పల్లె సుందరి ప్రపంచ కిరీటం. ఓకే, అందాల లోకంలో మెరవటం అంత సులభం కాదు. పల్లె అమ్మాయిలు ఆ దిశగా కల కనడానికి భయపడతారు. కానీ భావన చిన్నతంబు అలా కాదు. ప్రదేశం కాదు, సంకల్పమే ప్రధానం అనుకొని ప్రయత్నించిన మిస్ గ్లోబల్ ఏషియన్గా నిలిచింది. ఇగో మిస్ గ్లోబల్ ఏషియన్ భావన, భావన ఏషియన్గా ఆ ప్రయాణం తన మాటల్లోనే. చదువుర్రి ఇది వచ్చినాక, ఓకేనా? Asian Miss Global Asian, Asian Bhavana Chinnathambu, Chinnathambu Bhavana Chinnathambu. Asian కావాలనే భావన నాకుండే అని పెట్టుకోరు. నాజూకు నడుముకు కటి చక్రాసనం. ఇది ఒక్కటి చదువుదాము, అందరు గెలుస్తారు. మీకు తెలుసా, రాత్రిళ్ళు పిల్లలకు చలి వేయకూడదని తల్లులు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. నిద్రను మానుకొని మరీ వాళ్ళను దుప్పటి కప్పుతుంటారు. కానీ అలా చేయవలసిన అవసరం లేదట. ఎందుకంటే పిల్లల్లో బ్రౌన్ ఫ్యాట్ పెద్దల కంటే ఎక్కువ. అది సహజంగానే వేడిని ఉత్పత్తి చేస్తుంది, చలి వేయకుండా కాపాడుతుంది. ఈ మెకానిజం వల్లే వేడిగా అనిపించిన ప్రతిసారి బ్లాంకెట్ని పక్కకు తోసేస్తుంటారు. ఈడేమో పోరడు వేసుకొనే వేసుకోడు, పోరడు మీద కప్పుకొనే కప్పుకోడు, ఏమైనా చలిలో గట్లనే అంటాడు అంటారు. మనకు అవి తెలియకపాయ లోపలి. బోగన్ విలియాను విక్రయిస్తుంది. బోగన్ విలియాను. ఈ ఏం లేదు, అందరు హీరోయిన్లు ఉన్నారు, వీటి జోలి పోవద్దు, టీచర్ అయినాక పోదురు. కానీ ఇగో ఇంట్లో ఏం లేవండి, ఏ అన్ని రాజకీయాలు ఉన్నాయి. కిడ్నీ రాకెట్ కేసు సిఐడికి 20 లక్షల ఇల్లు మంజూరు చేయండి. కిడ్నీలు మార్చింది చెన్నై వైద్యుడు. అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిందే. స్వంత వైద్యం గుండెకు చేటు, అంతే కదా. ఏముడు అందులో అన్నీ ఇస్తాడు. ఎక్కువ బాగా తినుకుంటా ఒకజాల కూర్చుంటారు, శ్రమ లేదు. ఎక్కువ మందిలో తిండి గాడి తప్పింది, అంతే కదా. అడ్డమైన అన్నీ తింటారు. నిద్ర సరిపోవడం లేదు, శారీరక శ్రమ ఉండడం లేదు, మానసిక ఒత్తిడి పెరిగిపోయింది. 30-40 ఏళ్ల వయసులోనే అధిక రక్తపోటు, మధుమేహం, ఉబకాయం వంటి జీవనశైలి రుగ్మతల బారిన పడుతున్నారు. ఇండియన్ హార్ట్ అసోసియేషన్ గణాంకాల ప్రకారం దేశంలో మరణాలకు కారణం గుండెపోటు మొదటి స్థానంలో ఉంది. ఓకే, గట్లనే ఉంటుంది. బాగా మన దగ్గర హార్డ్ వర్క్ చేయడం అంటే చాలా కష్టం. హార్డ్ వర్క్ అంటే ఇక ఏదో హార్డ్ వర్క్ చేసే వాళ్ళు అంటే కూడా ఇప్పుడు సిస్టమ్ మీద కూర్చునే సిస్టమ్ వర్క్లో కూడా హార్డ్ వర్క్ వస్తుంది. మంచిగా రోజు 5 గంటలకు లేవాలి, మంచిగా వాకింగ్ చేయాలి, అందరితోటి నవ్వుకుంటూ మాట్లాడాలి, అన్ని సహాయం చేస్తుండాలి, అంటే పాజిటివ్గా వస్తుంది. అండ్ అందరికంటే ఎక్కువ, అన్నిటికంటే ఎక్కువ అందరు ఆశీర్వాదాలు కూడా దొరుకుతాయి. ఇవి చూడు, ఏం లేదు ఇంకా. ఓకేనా? ఒక్కటి బాగుంటే అన్నీ బాగుంటాయి. 5 గంటలకు లేచి నేర్చుకోరి. అగో మేము ఇంట్లో పని చేస్తలేమో అంటారు ఆడోళ్ళు. పొయ్యి రూమ్లో అన్ని పనులేనాయి, పొయ్యి రూమ్లో ఒక్కటేదానికి కూడా పని కాదు. ఆ పని వేరే, ఈ పని వేరే. అది ఎక్సర్సైజ్ కాదు పని, అది మెంటల్ టెన్షన్ పెట్టుకొని చేస్తాం. ఇక చేస్తానా, ఇక చేస్తానా, ఇక చేస్తానా అని. అదే చేసేది మన వంతేనా, మనమే చేయాలి రోజు. ఇంకా వేరే వాళ్ళు చేస్తారా? అది కూడా నెగిటివ్ పెట్టుకొని చేయొద్దు, <laughs> తప్పుగా అనుకోవద్దు. కానీ మస్తు అంటారు. మా ఇంట్లో కూడా ఉంది మా వదిన, వదిన నువ్వు ఆ ఎక్సర్సైజ్ అంటే అబ్బా నేను ఇక్కడ చేస్తున్నా కదా అని అంటది. అట్లా అది వేరే ఇది వేరే అని చెప్తే వినరు.